అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారిపోయాడు అనడానికి ఇది నిదర్శనం అన్నమాట. శ్రీరెడ్డి నిన్న షర్మిలను ఉద్దేశించి, అలాగే విజయమ్మను ఉద్దేశించి, అలాగే సునీత గారిని ఉద్దేశించి అనరాని మాటలు, పుట్టకల గురించి అక్రమ సంబంధాలు అంటకట్టేసి ఇదే ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తానో వినండి ఒకసారి.
నీ అమ్మ గాలి ముండని ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని.
ఇది ఇది దీని వ్యవహారం. దీని గురించి మాట్లాడాలని విడిచేసింది, ఇంకా విడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని దీన్ని అలా వదిలేశారు అంతే. జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు దాన్ని, ఈ బోకు దాన్ని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు. చూశారు కదా, సొంత చెల్లిని తల్లిని ఏ విధంగా తిట్టిపెడుతున్నాడో. ఏం భాష అది? వాళ్ళకన్నా ఎక్కువ తెలుసా శ్రీరెడ్డి నీకు అసలు? ఇప్పుడు సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి షర్మిల, షర్మిల కంటే ఎక్కువ తెలుసా నీకు? సునీత కంటే ఎక్కువ తెలుసా నీకు? తెలుసా? తెలీదు. మన మనకు వచ్చిన నాలుగు బూతులు, ఆ నాలుగు బూతులు మాట్లాడేసి మనకు మనం పొంగిపోయి నేను ఎరగదీసేస్తున్నాను, పొడి చేస్తున్నాను, అయ్యి బాబు నా అంత వీరుడు లేడు, నా అంత మగోడు లేడు అని చెప్పేసి నీ ఎంత నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. రేపు పొద్దున పరిస్థితులు మారినాయి అంటే కుక్కలు కూడా తేకు మనల్ని. నీ పైన మళ్ళీ కేసు పెడతారు. నాకున్న సమాచారం మేరకు నీ పైన మళ్ళీ కేసు రిజిస్టర్ అయింది, ఆల్రెడీ ఆల్రెడీ కేసు అయింది నీ పైన. మళ్ళీ ఇంకోటి ఎలక్షన్ కమిషన్లో కేసు పెడితే ఆ కేసులో నీ జీవితాంతం తిరగాలి, గుర్తుపెట్టుకో బాగా, నువ్వే ఇబ్బంది పడతావు. నాకున్న సరే నాకున్న సమాచారం ప్రకారం షర్మిల నీ పైన కేసు పెట్టింది. షర్మిల సునీత ఇద్దరు పెట్టారు నీ పైన కేసు. ఖచ్చితంగా కడప రప్పిస్తారు నిన్ను. ఇవాళ కాకపోయినా రేపైనా నేను ఖచ్చితంగా కడపకు రప్పిస్తారు. తొక్క తీసేస్తారు ఆ రోజున. అక్కడ మహిళని కూడా చూడరు, గుర్తుపెట్టుకో బాగా. మాట్లాడడానికి ఒక హద్దు ఉంటుంది. అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డికి భజన చేసేయాలా, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి తల్లిని తిట్టేయాలా, చెల్లిని తిట్టేయాలా? ఇది ఎక్కడ రాజకీయం మాకు అర్థం కావట్లా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నిన్న టీవీ టీవీ తొమ్మిదిలో కూర్చొని పెద్ద శుద్ధపూసలా మాట్లాడేస్తున్నాడు ఇలాగా. నేను అమాయకుడు, నాకు ఇవి తెలదు. నీ సోషల్ మీడియా కుక్కల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటది, మరి ఇంత నీచానికి దిగజారిపోకూడదు కదా. ఈ దిక్కుమాల గురించి మాట్లాడుకోవడం తప్పు తప్పు మంది. వీళ్ళ గురించి అసలు మాట్లాడే మాట్లాడకూడదు.
నీ అమ్మ ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని chandrababu ఇవన్నీ మాకు కబుర్లు ఎందుకు కానీ ఆడి లెక్కలన్నీ మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. నీకు కావాలంటే అంత బాగా నీకు బాగా ఉంటే వెళ్ళి ఆడిది లెక్క పెట్టు, లేకపోతే ఆ రేపో మాపో ఆడి జ్యోతి ఆరిపోతుంది కదా, ఆ రాధాకృష్ణ గాడి లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయో.
నీకు తెలిసినంతగా తెలుసా స్ట్రాటజీలు భారతమ్మకి? భారతమ్మ స్ట్రాటజీ అది, చెత్తముండని. ఆ chandrababu గాడి మేనిఫెస్టోని ఏకుతున్నారని చెప్పేసి నువ్వు ఆ రాధాకృష్ణ గాడి ఛానల్లోకి వచ్చి గాలిముండ పెంటముండని, గలీజ్ ము నీ చెత్తముండని, థూ నీ పెళ్ళిళ్ళు, నువ్వు నీ వ్యవహారాలు, నీకు అసలు నీ నీకు నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా? నీకంటూ ఒక జాలి ఏడ్చిందా? ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు, నీతులు చెత్తముండని. నీ బతికేందే, నీ బతికేంది? టీఆర్ఎస్లో అర్జున్ రెడ్డి ఆ పిల్లోడు ఎలా ఏడుస్తున్నాడో చూడు. కోట్లు ఖర్చు పెట్టాము, ఈరోజు మాకు దిక్కు దివాణం లేకోకుండా మేము అన్నీ అమ్ముకున్న తర్వాత ఆస్తులు మమ్మల్ని మా నెత్తి మీద తడిగొడ్డేసి ఇలా ఆంధ్ర దెంగుకొచ్చింది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. దానికి ఏమైనా సమాధానం చెప్తావా? అసలు వైఎస్ఆర్టీపీ అంటే ఏంటి? వైఎస్ఆర్ అంటే ఏంటి? నీ పార్టీ పేరు పెట్టావు కదా, వైఎస్ఆర్ అంటే ఏంటి? రాజశేఖర్ రెడ్డి బిడ్డని అని అంటావు, మరి ఆయన పేరు ఎందుకు తగలబెట్టావు నువ్వు? పెళ్ళిళ్ళు చేసుకోవడానికి నువ్వు నువ్వు పెళ్ళి చే నువ్వు పెళ్లి చేసుకున్నవాడు ఏ జాతి? నీ కొడుకునిచ్చిన వాడు ఏ జాతి? ఏ జాతికి పిల్లని తెచ్చుకున్నావు నువ్వు? మాట్లాడితే మళ్ళీ వైఎస్ఆర్ అంట. నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా? మెరుసుపల్లి ముండా, చెత్త ముండని. ఎవడో ఎవడో ఏదో ఇస్తే ఆ ప్యాకేజీలు ఏరుకోవడం, ఆ బిస్కెట్లు ఏరుకోవడం, ఓ లొడా లొడా లొడామని మైక్ నోట్లోకి వెళ్ళిపోయే అంత పెద్ద నోరు వేసేసుకుని ఓ ఆడముండలా ఉందా నీ మొఖం? చెత్త ముండని. అయిపోయింది. తెలంగాణ మొత్తం ఎండబెట్టేసి మొత్తం నీ గుద్దలో బాగా దింపేసరికి మళ్ళీ ఆంధ్రాలో పడ్డావు. ఎవడేం పీకుతాడులే, ఏమన్నా పీకితే మళ్ళీ జగనన్న పేరు చెప్పేద్దాం అని చెప్పేసి అసలు జగనన్నకి ప్రతి పాపం అంటగట్టేయాలి, భారతమ్మకి ప్రతి పాపం అంటగట్టేయాలి. చెత్త ముండని నువ్వు నీ బతుకని. ఏమన్నా అంటే మళ్ళీ కేసులు పెడతావు, కేసులు. అంత భయం ఉన్నప్పుడు గుద్దలో ఎందుకే చెత్తముండా? పోలీసులతో ఎన్నిసార్లు తరిమించుకున్నావు తెలంగాణలో? ఇప్పుడు మళ్ళీ ఆడికాళ్ళు ఏడు ఈడికాళ్ళు పట్టుకుని నన్ను ఇలా తిడుతున్నారు అలా తిడుతున్నారు అని చెప్పేసి మా మీద కేసులు పెట్టు మళ్ళీ చెత్తముండా. పిఏ కృష్ణారెడ్డికి ఏం సమాధానం చెప్తావు మరి ఇప్పుడు? పిఏ కృష్ణారెడ్డి వచ్చి ఎవరు వైఎస్ వివేక వివేకానంద రెడ్డి పిఏ వచ్చేసి చెప్తున్నాడు. అసలు ఆయన చెప్పడం కాదు, ఎంతసేపు గొడ్డలేసుకుని కొట్టేశారు చంపేశారు అని అంటున్నావు కదా, మరి అతన్ని చంపేసిన తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డిని చంపేసిన తర్వాత అతని కాయను కోసేశారంట, ఆయన మర్మాంగాలు కోసేశారంట. ఎంత కోపం ఉంటే మర్మాంగాలు కోసేస్తారు? ఎందుకు కోసారు? వివే వైఎస్ వివేకానంద రెడ్డి వీళ్ళ ఎవరైతే చంపారో వాళ్ళ భార్యలతో వాళ్ళ తల్లులతో సంబంధాలు పెట్టుకున్నందుకు మర్మాంగాలు కోసేశారు. ఒకవేళ వైఎస్ వివేకానంద వివేకానంద రెడ్డిని అవినాష్ రెడ్డి చంపేస్తే మర్మాంగాలు కోయాల్సిన అవసరం ఏముంది? ఈ మాటకు సమాధానం చెప్పగలవా చెత్తముండా?
మరి వైఎస్ సునీత ఎందుకు ఊరికే పిఏ కృష్ణారెడ్డిని ఇదిగో వాళ్ళు చంపారు ఏళ్ళు చంపారు అని చెప్పేసి చెప్పమని బలవంతం చేసిందే చెత్తముండ. చెత్త రాజకీయాలు చేయకే, జనాలకు తెలీదా? నువ్వు నీ బతుకు భారతమ్మ మీద కానీ లేకపోతే జగనన్న మీద కానీ వచ్చావంటే నీ చెప్పు తీసుకోడు, కాళ్ళు ఎరగొడతా చెత్త లంజని. ఎంతవరకు అంతవరకు ఉండు. పొద్దున్న లేస్తే పాయింట్ ఫైవ్ వాడు మొడ్డ, లేకపోతే ఆంధ్రజ్యోతోడు చెడ్డి ఉతకడానికి కాదు నువ్వు చెత్తముండ. ఒక అన్న, ఒక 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 వదిన, తమ్ముడని అవినాష్ రెడ్డి ఎవరూ అవసరం లేదు నీకు. నీకు ఇప్పుడు ఎంపీ అయిపోవాలి, నువ్వు ఎంపీ అయిపోయి మొత్తం కోట్లు కోట్లు సంపాదించేసుకోవాలి. మీ బతుకులేంటి? నీ మొగుడు ఏం చెప్పాడు ఢిల్లీకి వెళ్ళి? ఆయన జగన్ని జైల్లో పెట్టారు కదా, పర్వాలేదు ఈమెను ముఖ్యమంత్రి చేసేసేయండి అని చెప్పేసి నువ్వు కాళ్ళు మీ ఆయన కాళ్ళు పట్టుకోలేదు సోనియా గాంధీది చెత్తలంజని. మీ బతుకుల్లో ఒకటి నిజాయితీ ఏర్పడదు, నిజాయితీలు ఉండవు, న్యాయాలు ఉండవు. మీరు వచ్చి జనాలకు నీతులు చెప్తారు చెత్త ముండల్లారా. అది ఎక్కడ చచ్చింది ఆ పునీత ముండ? ఇంటర్వ్యూలు ఇస్తుందా? నీకు తెలిసినంతగా తెలుసా స్ట్రాటజీలు భారతమ్మకి? భారతమ్మ స్ట్రాటజీ అది చెత్తముండని. ఆ chandrababu గాడి మేనిఫెస్టోని ఏకుతున్నారని చెప్పేసి నువ్వు ఆ రాధాకృష్ణ గాడి ఛానల్లోకి వచ్చి గాలిముండ పెంటముండని, గలీజ్ ము నీ చెత్తముండని. థూ, నీ పెళ్ళిళ్ళు, నువ్వు, నీ వ్యవహారాలు, నీకు అసలు నీ నీకు నీకంటూ ఒక బుద్ధి ఏడ్చిందా? నీకంటూ ఒక జాలి ఏడ్చిందా? ఇద్దరు పిల్లలు తండ్రిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని నువ్వు పెద్ద నీతులు చెప్తున్నావు, నీతులు చెత్తముండని. నీ బతికేందే? నువ్వు అసలు వైఎస్ అని పేరు పెట్టుకోవడానికి అర్హత ఉందా? మెరుసుపల్లి ముండా చెత్త ముండని. మొత్తం నీ గుద్దలో బాగా దింపేసరికి అంత భయం ఉన్నప్పుడు గుద్దలో ఎందుకే చెత్తముండా. లేస్తే పాయింట్ ఫైవ్ వాడు మొడ్డ, లేకపోతే ఆంధ్రజ్యోతోడు చెడ్డి ఉతకడానికి కాదు నువ్వు చెత్తముండా. ఒక చెత్తలంజని. మీ బతుకుల్లో ఒకటి నిజాయితీ ఏర్పడదు, నిజాయితీలు ఉండవు, న్యాయాలు ఉండవు. మీరు వచ్చి జనాలకు నీతులు చెప్తారు చెత్త ముండల్లారా. అది ఎక్కడ చచ్చింది ఆ పునీత ముండా? ఇంటర్వ్యూలు ఇస్తుందా?